స్నేహితులారా, ఈరోజు మన కథ ముగ్గురు యౌవన సన్యాసులు మరియు ఒక అందమైన విధవ మహిళ గురించి. ఈ మహిళ ఈ గ్రామంలోని వేశ్య. ఈ కథ అనేక రహస్యాలు, మీరు ఎప్పుడూ చూడనటువంటి సందర్భాలు, నిజంగా ఇలా కూడా ఉంటుందని అనిపించే సన్నివేశాలు, ఎన్నో మార్పులతో నిండి ఉంది. ఈ సన్యాసులు ఈ మహిళను ఎలా కలుసుకున్నారు? ఈ కథ చివరికి ఏ విధంగా మలుపు తిరుగుతుంది? తెలుసుకోవాలంటే పూర్తిగా వినండి. ఎందుకంటే పూర్తిగా తెలియని జ్ఞానం విషతుల్యంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీకు ఏమనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మీ సమయం వృథా చేయకుండా చెప్పడం ప్రారంభిస్తాను. ఇది చాలా పురాతన కాలం నాటి కథ. ముగ్గురు సన్యాసులు సత్యాన్వేషణలో దేశదేశాంతరాలుగా తిరుగుతున్నారు. వారి వయసు 35 నుంచి 40 సంవత్సరాల మధ్య. వారు తపస్సు జీవితాన్ని గడుపుతున్నారు. గ్రామ గ్రామానికి వెళ్లి భిక్షాటన చేస్తూ అందరికీ జీవన సత్యాన్ని బోధిస్తూ ఉంటారు. వారి ఏకైక లక్ష్యం సత్యాన్ని తెలుసుకోవడం. ప్రతి మనిషి తన జీవితంలో ఈ అన్వేషణ చేయాల్సిందే. ఒకసారి వేసవికాలంలో భానుడు భూవైపు తగులబెట్టేలా కిరణాలు విసురుతున్నప్పుడు ముగ్గురు సన్యాసులు ఒక గ్రామానికి చేరుకున్నారు. ఇది చిన్న గ్రామం, కొన్ని ఇళ్లే ఉన్నాయి. చుట్టూ పచ్చదనం. గ్రామస్థులు చాలా సాదాసీదాగా, ఆశావహంగా ఉంటారు. వ్యవసాయమే వారి జీవనాధారం. సన్యాసులు గ్రామంలోకి ప్రవేశించి భిక్షాటన చేయసాగారు. ప్రతి ఇంటివద్ద భిక్షాందేయి అంటూ భిక్షా కోరారు. గ్రామస్థులు విశ్వాసంతో వారికి అన్నపానీయాలు ఇచ్చారు. వారి ఉపదేశాలు శ్రద్ధగా వినేవారు. కొందరు తమ సమస్యలను చెబుతూ పరిష్కారం కోరేవారు. సన్యాసులు ఓర్పుతో వారి సందేహాలకు సమాధానం చెబుతూ ఉండేవారు. ఇలా గ్రామమంతా తిరిగి భిక్ష తీసుకున్నారు. కాని గ్రామ చివర్లో ఓ గుడిసె కనిపించింది. అది పూర్తిగా వేరుగా అనిపించింది. అది గ్రామ అంచున ఉంది. అక్కడెవరూ వెళ్లరట. భిక్షాటన చేస్తున్నప్పుడు ఒక సన్యాసి ఒక గ్రామస్థుడిని అడిగాడు, ఈ గుడిసె ఎవరిది? మేము మొత్తం గ్రామంలో భిక్ష తీసుకున్నాం కాని ఇంట్లోనుంచి కాదు. ఆ గ్రామస్థుడి ముఖం ఒక్కసారిగా మారిపోయింది. అద్భుతంగా చూశాడు. తరువాత మెల్లిగా అన్నాడు, బాబా, ఆ ఇంటికి వెళ్ళకండి. అది మీకు తగిన స్థలం కాదు. సన్యాసి ఆశ్చర్యంగా అడిగాడు, అలా ఎందుకు? అక్కడ ఎవరు ఉన్నారు? గ్రామస్థుడు జడుసుకుంటూ అన్నాడు, అక్కడ ఒక విధవ మహిళ ఉంటోంది. కాని ఇప్పుడు ఆమె వేశ్యగా మారిపోయింది. ఈ గ్రామంలోని ప్రతి పురుషుడు రాత్రివేళ ఆమె వద్దకు వెళ్తాడు. ఆమె అపురూపమైన అందాన్ని కలిగ ఉంది. ఒకసారి ఆమెను చూసినవారు తట్టుకోలేరు. ఆమె కనులు గాఢంగా మిలమిల మెరుస్తుంటాయి. ఆమె ఆకర్షణకు ఎవరూ తప్పించుకోలేరు. ముగ్గురు సన్యాసులు గ్రామస్థుడి మాట విని ఒకరికొకరు చూసుకున్నారు. వారు తమ మధ్య సిగ్నల్ ఇచ్చుకున్నారు. వారిలో ఒకరు అన్నాడు, సరే, మేము అక్కడికి వెళ్ళము. గ్రామస్థుడు సంతృప్తిగా వెళ్ళిపోయాడు. కాని సన్యాసుల మనసులో సందేహం, ఆసక్తి మేల్కొంది. ఏమిటి? నిజంగా ఆ మహిళ అంతటి అందాన్ని కలిగి ఉందా? ఇది కేవలం ఆమె శరీర అందమేనా? లేక మరేదైనా వాస్తవం దాగ ఉందా?
తదుపరివారు ఓ నిర్ణయం తీసుకున్నారు. ఈ మహిళను కలవాలి. ఆమె నిజంగా అంతటి ఆకర్షణ కలిగి ఉందా లేదా తెలుసుకోవాలి. ముగ్గురు సన్యాసులు నెమ్మదిగా గుడిసె వైపు అడుగులు వేశారు. వారు అక్కడికి చేరుకుని గుమ్మం వద్ద నిలబడి భిక్షాందేయి అని పిలిచారు. కొన్ని క్షణాల తరువాత గుడిసె తలుపు తెరుచుకుంది. లోపలనుంచి ఒక యువతి బయటకు వచ్చింది. ఆమె నిజంగా అద్భుతమైన అందం కలిగి ఉంది. పొడవైన మెలికలు తిరిగిన జుట్టు నడుమంతా అలరిస్తోంది. ఆమె కనులు లోతైన నల్లని మబ్బుల్లా కనిపిస్తున్నాయి, ఏదో రహస్యాన్ని దాచిపెడుతున్నట్టు. ఆమె కాంతివంతమైన తెల్లని చర్మం, సుందరమైన శరీరాకృతి ఎవరికైనా మోహాన్ని కలిగించేవే. సన్యాసులు ఒక్క క్షణం ఆమెను చూస్తూ ఉండిపోయారు. కాని వెంటనే తాము తట్టుకుని శాంతంగా నిలిచిపోయారు. ఆమె చిరునవ్వుతో నమస్కరిస్తూ, ఇది నా అదృష్టం. ఇప్పటివరకు నా ఇంటికొచ్చినవారు ఒక్కటే కారణంతో వచ్చారు. కాని మీరు భిక్షకోసం వచ్చారు. ఆమె మాటల్లో ఓ ప్రత్యేకమైన ఆహ్వానముంది, ఎవరినైనా ఆకర్షించేలా. సన్యాసులు ప్రశాంతంగా సమాధానమిచ్చారు. దేవి, మాకు కేవలం కొంత భోజనం లేదా నీరు లభిస్తే చాలును. ఆమె నవ్వుతూ, భోజనం కాదు, మరేదైనా కావాలా అంటూ అడిగింది. సన్యాసులు చిరునవ్వుతో, మేము మోహమాయలకతీతులు, మాకు కేవలం కొంత నీళ్లు తెచ్చిపెడతారా? ఆమె లోపలికి వెళ్లమని సంకేతమిచ్చింది. లోపలరండి, నేను నీళ్లు తెస్తాను. ముగ్గురు సన్యాసులు ఆమె చాలా తెలివైనదని గ్రహించారు. ఆమె మాటలు, ఆమె రూపం ఒక సాధారణ మనిషిని వశపర్చేందుకు సరిపోతాయి. కాని వారు ఆలోచన లేకుండా లోపలికి వెళ్లారు. నేలపై కూర్చున్నారు. కొంతసేపటి తరువాత ఆమె నీళ్లు తీసుకువచ్చింది. వారు నీళ్లు తాగారు. ఆమె ఎదురుగా కూర్చుంది. అంతలో ఒక సన్యాసి ఆమెను ప్రశ్నించాడు. దేవి, నీ స్వభావం చిన్నప్పటినుంచే ఇలా ఉన్నదా? లేకపోతే జీవిత పరిస్థితుల వల్ల ఇలా మారిపోయావా? ఆమె మొదటిసారి ఆశ్చర్యంగా చూసింది. ఈ ప్రశ్న ఇప్పటివరకు ఎవ్వరూ అడగలేదు. నా దగ్గరకు వచ్చేవాళ్లు నా శరీరం కోసమే వస్తారు. కాని నాకెవరు, నీవు ఎవరు, నీ గతమేంటి, నీవు ఏం కోరుకుంటున్నావు అని అడగలేదు. అన్న వెంటనే ఆమె కన్నీళ్లు ఆగలేదు. కొన్ని క్షణాల మౌనానంతరం ఆమె తన కథను మొదలుపెట్టింది. నా భర్త మరణించిన కొన్ని నెలల తర్వాత నేను ఒంటరితనంలో మిగిలిపోయాను. నాకు వృత్తి లేదు, భూమి లేదు. ఉపాధి కోసం వెతికినప్పుడు ప్రతి పురుషుడు నన్ను వాడుకోవాలని చూశాడు. అప్పుడు నేను ఓ నిర్ణయం తీసుకున్నాను. నేను ఈ మార్గాన్ని ఎంచుకున్నాను, ఎందుకంటే ప్రజలు నన్ను ఆకర్షణగా చూస్తారు అని ఆ యువతి అంది. మూకమాట్లు లేకుండా ముగ్గురు సన్యాసులు లోతుగా ఊపిరి పీల్చుకున్నారు. ఆమె ఆవేదనను అర్థం చేసుకున్నారు. ఇప్పుడే చెప్పండి, నేను తప్పుచేశానా? ఆమె ప్రశ్నించింది. పేగులు మండిపోతున్నప్పుడు ఏ మనిషైనా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు.
సమాజం ఏమిచ్చినా దానికి ప్రతిగా ఏదైనా కోరుతుంది. నేను నా శరీరాన్ని వదిలిచ్చి నా జీవనాన్ని సాగస్తున్నాను. సన్యాసులు ఆమె మాటలు శ్రద్ధగా విన్నారు. కాని ఈ మార్గం ఆమెను ఎక్కడికీ తీసుకెళ్లదని వారికి తెలుసు. ముగ్గురు సన్యాసులు శాంతంగా ఆమె ముఖంలోని భావాలను పరిశీలిస్తూ ఉన్నారు. అప్పుడు వారిలో అత్యంత అనుభవం కలిగిన సన్యాసి, ఎవరు దేవర్షి అని పిలవబడేవారు, మృదువుగా మాట్లాడాడు. దేవి, ఈ ప్రపంచం చాలా విచిత్రమైనది. ఇదే సమాజం మొదట ఒక దుఃఖిత స్త్రీని దోచుకుంటుంది. ఆ తరువాత అదే సమాజం ఆమెపై వేలెత్తి చూపుతుంది. కాని జీవనానికి ఈ ఒక్క మార్గమే తప్పకాదు. ఆమె నిశ్చలంగా, కాస్త హాస్యంతో అన్నది, బాబా, ఈ మార్గం తప్పైతే మరైతే సమాజం నాకు మరో మార్గాన్ని ఎందుకు చూపలేదు? నా భర్త చనిపోయినప్పుడు ఎవరైనా నా సాయంగా నిలిచారా? లేదు. అప్పుడు అందరూ నన్ను ఒక వస్తువులా చూశారు. మూడు సన్యాసులు ఆమె మనోవేదనను పూర్తిగా అర్థం చేసుకున్నారు. కాని వారు తెలుసుకున్నారు, ఒక వ్యక్తి మార్పు చెందడం అంటే లోతైన ప్రక్రియ. ఆ సమయంలో మరో సన్యాసి, ఎవరు మహాయోగి అని పిలవబడేవారు, ముందుకు వంగ అన్నారు. దేవి, మేము ఈ సత్యాన్వేషణలో సంవత్సరాలుగా విహరిస్తున్నాం. మేము రాజులను చూసాం, భిక్షుకులను చూసాం, ధనికులను, పేదలను చూసాం. కాని ప్రపంచంలో అత్యంత దుఃఖితులు ఎవరో తెలుసా? తన స్వంత జీవితాన్ని అర్థం చేసుకోలేనివారే. ఆమె ఏదో చెప్పబోయింది. కాని అదే సమయంలో గుడిసె బయట ఒక్కసారిగా అలజడి వినిపించింది. సన్యాసులు అప్రమత్తమయ్యారు. దేవర్షి తలుపు తెరిచారు. బయట ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఎవరు మీరు? దేవర్షి గంభీర స్వరంలో ప్రశ్నించారు. ఆ వ్యక్తి ఒక్కసారిగా భయపడ్డాడు. కొద్ది క్షణాల తరువాత సంకోచంతో ముందుకు వచ్చి అన్నాడు, క్షమించండి బాబా, నేను ఈ గ్రామానికి చెందినవాడిని. నేను కేవలం తెలుసుకోవడానికి వచ్చాను. ఆమె అతనిపై దృష్టి సారించింది. ఇప్పుడు నీకు నా గురించి ఎందుకు భయం కలుగుతోంది? ఆమె ప్రశ్నించింది. నాకు మొదటిసారిగా ఈ మార్గం ఎంచుకున్నప్పుడు నువ్వు సహా మొత్తం గ్రామం నన్ను విస్మరించిందేగా. నాకోసం ఎవరు ముందుకు రాలేదు. ఆ వ్యక్తి తల వంచుకుని నెమ్మదిగా అన్నాడు, మేము భయపడ్డాం. బహుశా స్వార్థపరులమయ్యాం. ఆమె కళ్లలో కాసేపు ఒక కొత్త ప్రకాశం కనిపించింది. అది కోపం కాదు, క్షమాపణ కూడా కాదు, అదే కాకుండా మరేదో లోతైన భావన. సన్యాసులు ఈ సంభాషణను గమనిస్తూ ఆ వ్యక్తిని ప్రశ్నించారు, మీరు నిజంగా ఆమెకు సహాయపడదలిచారా? కొన్ని క్షణాల నిశ్శబ్దం విరిగిన తరువాత అతను మెల్లగా అన్నాడు, అవును, ఈమె నిజంగా తన జీవితం మార్చుకోవాలని కోరుకుంటే నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆమె మనసులో సందేహం తలెత్తింది. నిజంగా నేను మారగలనా? సమాజం నన్ను తిరిగా అంగీకరిస్తుందా? ఆమె సన్యాసులను చూసి ప్రశ్నించింది, బాబా, నేను ఈ మార్గాన్ని వదిలేస్తే ప్రజలు నన్ను అంగీకరిస్తారా? వారు నా గతాన్ని మరచిపోతారా?
మహాయోగ చిరునవ్వుతో అన్నాడు, దేవి, నీటిలోతుకి ఎంత మలినం పోయినా కాలంతో అది తిరిగ స్వచ్ఛంగా మారగలదు. అసలు ప్రశ్న సమాజం ఏం చేస్తుందో కాదు, అసలు నీవు ఏమి కోరుకుంటున్నావో. ఆమె తొలిసారి నిశ్శబ్దంగా ఉంది. ఏవో కొత్త ఆలోచనలు ఆమె మనసులో మెదులుతున్నాయి. ఇప్పటివరకు ఎవరూ ఆమెను ఇలా ప్రశ్నించలేదు. కాని అప్పుడు ఊహించని సంఘటన జరిగింది. బయట ఊహించని హల్చల్ మొదలైంది. కొంతమంది పురుషులు ఎవరో ఎప్పుడో ఆమె వద్దకు వెళ్లేవారు ఇప్పుడు కోపంతో నిలబడి ఉన్నారు. బాబా, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఒక వృద్ధుడు కఠినంగా ప్రశ్నించాడు. సన్యాసులు వారిని శాంతించమని చెప్పారు. కాని గ్రామస్థుల మనసుల్లో అసహనం పెరుగుతోంది. ఈమె మారిపోతే మా మార్గాలు మూసుకుపోతాయి, ఎవరో పచ్చిక మాటగా అనుకున్నారు. ఇదే క్షణంలో సన్యాసులకు ఒక విషయం స్పష్టమైంది. సమస్య ఈ ఒక్క మహిళది మాత్రమే కాదు. సమస్య మొత్తం సమాజపు విలువలలోనే ఉంది. దేవర్షి తన చెయ్యిని పైకెత్తి గంభీరంగా మాట్లాడాడు. దేవర్షి ముందుకు వచ్చి గంభీరంగా అన్నారు, భ్రాతలారా, మేము కేవలం ఈ మహిళ కోసం రాలేదు. మేము మొత్తం గ్రామ శ్రేయస్సును కోరుతూ ఇక్కడ ఉన్నాం. ఒక వృద్ధుడు విసుక్కుంటూ అన్నాడు, శ్రేయస్సా బాబా? ఈమె పుట్టినప్పటినుంచే ఇటువంటి జీవితానికి ఆజ్ఞాపించబడింది. ఇది తన విధి. మహాయోగ చిరునవ్వుతో అన్నారు, ఎవరైనా జన్మతోనే విధిని పొందుతున్నారంటే అప్పుడు రాళ్లు ఎన్నటికీ విగ్రహాలుగా మారలేవు, మట్టి కుంభారుడి చేతుల్లో అందమైన ఆకృతిగా మారదు. ప్రతి మనిషి తాను ఎలా ఉండాలనుకుంటాడో అలాగే మారతాడు. ఇది విని గ్రామస్థులు నిశ్శబ్దంగా మారిపోయారు. ఇంతవరకు ఏ సన్యాసి ఇలాంటి మాటలు మాట్లాడలేదు. ఇప్పుడో మూడో సన్యాసి అచలముని ముందుకు వచ్చి గంభీర స్వరంలో అన్నారు, మీరు ఈమెను అపవిత్రురాలిగా చూస్తున్నారు. కాని ఎవరైనా ఒక్కసారి ఆలోచించారా? ఈమె ఈ మార్గంలోకి ఎలా తన్నిపడింది? భర్త చనిపోయినప్పుడు మీలో ఎవరైనా సాయం చేశారా? లేక నామాత్రపు కనికరం కూడా చూపకుండా వెనక్కు తిరిగ వెళ్ళిపోయారా? ఈ మాటలు విని గ్రామస్థులు ఒకరినొకరు చూశారు. కొందరు తలవంచుకున్నారు. అచలముని మళ్లీ మాట్లాడారు, ఒక పురుషుడు సన్యాసం తీసుకుంటే మీరు గౌరవిస్తారు. కాని ఒక స్త్రీ తన జీవితానికి కొత్త మార్గాన్ని ఎంచుకుంటే మీరు ఆమెను అపహాస్యం చేస్తారు. ఇది ఏ విధమైన న్యాయం? గ్రామంలోని కొందరు గుసగుసలాడుతూ ఆయన మాటలకు అంగీకారం వ్యక్తం చేశారు. ఆమె కళ్లలో కన్నీళ్లు కించాయి. చేతులు జోడించి కృతజ్ఞతతో అన్నది, బాబా, ఇదే మొదటిసారి ఎవరో ఒకరు నన్ను ఒక మనిషిగా అర్థం చేసుకున్నారు. నేను నా గతం నుంచి విముక్తి కోరుకుంటున్నాను. దయచేసి నాకు మార్గం చూపండి.
మహాయోగ సంతోషంగా నవ్వుతూ అన్నారు, దేవి, మొదట నీవు స్వయాన్ని నమ్మాలి. సమాజ భయాన్ని విడిచిపెట్టి నీ జీవితాన్ని కొత్త మార్గంలో నడిపించాలి. ఆమె తలవంచి నిశ్శబ్దంగా తన ఆలోచనలను సమీక్షించింది. ఆ తరువాత మెల్లగా తన నగలు తీసివేసి సన్యాసుల పాదాల దగ్గర ఉంచింది. ఇవాళనుంచి నా పాత జీవితం ఇక మిగిలేది కాదు. నేను ఇప్పుడు ఒక కొత్త జీవితం మొదలు పెడుతున్నాను అని ధైర్యంగా చెప్పింది. గ్రామస్థులు ఈ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూశారు. కొందరికి విచారం కలిగింది, మరికొందరికి గౌరవ భావం పెరిగింది. దేవర్షి ఇప్పుడు గ్రామస్థుల వైపు తిరిగి ప్రశ్నించారు, ఇప్పటినుంచి ఈమె కొత్త జీవితం ప్రారంభించాలనుకుంటోంది. కాని ప్రశ్న ఏమిటంటే, మీరు ఈమెను అంగీకరిస్తారా? గ్రామంలో మళ్లీ గందరగోళం మొదలైంది. కొందరు అంగీకారం తెలిపారు, మరికొందరు ఇంకా సందేహంలోనే ఉన్నారు. అప్పుడే ఒక వృద్ధ రైతు ముందుకు వచ్చి గట్టిగా అన్నాడు, బాబా, మీరు మా కళ్లను తెరిచారు. ఇది నిజంగా తన జీవితాన్ని మార్చుకోవాలని కోరుకుంటే మనం దాన్ని అంగీకరించడంలో ఎలాంటి సంకోచం అవసరం లేదు. ఆయన మాటలకు ఊరంతా స్పందించసాగింది. కొంతమంది యువకులు ముందుకు వచ్చి ధైర్యంగా చెప్పారు, ఈమె దేవాలయంలో పూజలు చేసేందుకు సిద్ధమైతే మేము అడ్డుకునే ప్రసక్తే లేదు. సన్యాసుల ముఖాల్లో ఒక తృప్తికరమైన చిరునవ్వు కనిపించింది. మార్పు మొదలైపోయింది. ముగ్గురు సన్యాసులు ఆమెకు ఆశీర్వాదం ఇచ్చారు. దేవి, నీవు నీ జీవితాన్ని నిజమైన సత్యమార్గంలో నడిపించు. ఏ అవరోధం ఎదురైనా ధైర్యాన్ని కోల్పోకు. సత్యమార్గం ఎప్పుడు కఠినమే, కాని అది నిజమైన ఆనందాన్ని ఇస్తుంది అని వారు చెప్పారు. ఇప్పటికే గ్రామస్థులు నిశ్శబ్దంగా మారిపోయారు. చాలామంది ఆమెను క్షమాపణ కోరారు. ఆమెను కొత్త జీవితాన్ని ప్రారంభించమని ప్రోత్సహించారు. సన్యాసులు చివరిసారి ఊరిని చూశారు. అనంతరం వారి పయనం కొనసాగించారు. ఆమె అదే రోజు నుండి గ్రామంలోని దేవాలయంలో పూజలు ప్రారంభించింది. ఆమె తన సమయాన్ని భక్తి, సేవ, సత్సంగాల్లో ధ్యానం చేయడంలో నిమగ్నం చేసింది. కొద్దికొద్దిగా గ్రామస్థులు ఆమెను అంగీకరించడం మొదలుపెట్టారు. ఇప్పటివరకు ఆమెను అవమానంగా చూసినవారు కూడా ఆమెను గౌరవించడం ప్రారంభించారు. ఇతర మహిళలు ఆమెను చూసి స్ఫూర్తి పొందారు. వాళ్లు గుర్తించారు, తలవంచి బ్రతకడం తప్ప గౌరవంగా జీవించడానికి మరొక మార్గం కూడా ఉంది. ఈ విధంగా ఒక మహిళ తీసుకున్న ఒక నిర్ణయం కేవలం ఆమె జీవితాన్ని మాత్రమే మార్చలేదు, ఒక ఊరి మార్పుకు మార్గదర్శిగా నిలిచింది.